అదే లౌక్యం అండి. పండితుడైన వాడికైనా ఏ వ్యక్తికైనా ఎప్పుడూ నియోగుల నుంచి లౌక్యం నేర్చుకోవాలి. వారిని నిందించాల్సిన అవసరం లేదండి. లౌక్యం లేకపోతే ఎలా బతుకుతావు? లౌక్యం అంటే మోసం చేయడం కాదు, బతికే విధానం తెలుసుకోవడం. బతుకు తెరువు తెలియకపోతే, అది తెలియకే అమాయకత్వంలో చాలామంది మోసపోతున్నారండి. ఎవడైనా మనకు రూపాయి ఎందుకు ఇస్తాడు వాడికి ప్రయోజనం లేకుండా? ఒట్టిన సైబర్ ఒక ఫోన్లో ఒక మెసేజ్ రాగానే మీరు క్లిక్ చేయండి మీకు పది లక్షలు ఉందని క్లిక్ చేస్తున్నాడు. బుద్ధి ఉందా లేదా? నీకు ఎందుకు ఇస్తాడు వాడు పది లక్షలు? నీకు ఏమైనా మేనత్త కొడుకా అంటే అందులో మోసం ఉంది ఖచ్చితంగా. మొదలు చెడ్డ బేరము తన కుమారుని ధర్మం ఉంటుంది. ఈ మాత్రం ఆలోచిస్తే మనం మోసాలకు లోను కావండి. అందుకని ఈ మాట చెబుతున్నది ఎందుకంటే కుటుంబాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. నాలుగు మాటలు చెప్పేకైనా నమ్మేద్ది. అక్కడ లౌక్యం ఉండాలి, వసూలు కావాలి. అందుకే లౌక్యం ఉంది. అందుకని ఐదు వేలు ఇస్తే మేము ఆరు వేలు నియోగులం అన్నాడు. ఆరు వేలు ఇస్తే మాది మాకు ఇచ్చావు, నువ్వేం ఎక్కువ ఇచ్చావు అన్నాడు. ఏడు ఇస్తే ఏడంకి మంచిది కదయ్యా, కావాలంటే ఒకటి తీసేసుకోండి వెళ్ళిపోతాను కానీ నాకు ఏడు కుదరదన్నాడు. అయ్యి బాబు ఈయన వదిలేలా లేడురా అని ఇంకో వెయ్యి పట్టుకొచ్చి ఆయనే స్వయంగా ఆయన చేతిలో పెట్టి దీంతో వదిలేనానా అదే పదివేలు అన్నాడు. మీ నోటితో పదివేలు అన్నారు, అలా.